దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి థామస్ వాట్సన్ చెప్పిన ఒక చక్కని మాట, బైబిల్ ఒక రత్నాల రాయి, బైబిల్ ముత్యాల గొలుసు, బైబిల్ ఆత్మ యొక్క ఖడ్గం, బైబిల్ ఒక మనుషులు నిత్య జీవానికి ప్రయాణించేందుకు లభించిన మార్గసూచిక అని చక్కని విషయాన్ని ఇక్కడ తెలియజేశాడు. మరి దావీదు మహారాజు కూడా చెప్పినటువంటి మాట, వేల కొలది వెండి బంగారు నాణముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం ఎంతో మేలు అని సెలవిచ్చిన రీతిగా ఈనాడు చాలా మంది కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా, చదవకుండా, వాక్యం ప్రకారము జీవించకుండా, వాక్యంలోని ఆశీర్వాదాలకి కారకులుగా కావట్లేదు. కాబట్టి మనము దేవుని యొక్క వాక్య ప్రకారము మనము జీవిస్తే, వాక్య ప్రకారం మనం బ్రతుకుతే, నడుస్తే మరి నిత్య జీవానికి వారసులుగా అవుతాము. వాక్యంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆశీర్వాదాలకు, అనేకమైన మేలులకు, వాక్యంలో ఉన్న అనేటువంటి అద్భుతమైన కార్యాలకు మనము మన జీవితంలో జరుగుతాయి. అలాంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. కాబట్టి దేవుని వాక్య ప్రకారం బ్రతకడానికి మనం జీవిద్దాం. అలాంటి కృప ఆశీర్వాదం దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఆమెన్. దైవాశీస్సులు కలుగును గాక.